కుక్కర్లో 5 నిమిషాల్లో టమాటా రసాన్ని ఎలా తయారు చేసుకోవాలన్నది చూపిస్తానండి. చింతపండు 3 టమాటాలు వేసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. చిక్కటి రసాన్ని తీసుకోవాలి. అలా తీసుకోవడానికి మనం గట్టిగా చేతులతో ప్రెస్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ పోపు అన్నీ వేసుకున్నాం కదండి, చక్కగా ఇవి వేగనివ్వాలన్నమాట. ఒక 3 నిమిషాల పాటు మరగనిస్తే రసం అన్నది ప్రిపేర్ అయిపోతుంది. అంతేనండి, మన టమాటా రసం అన్నది రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాల్టి రెసిపీ వేడి వేడి టమాటా రసం అండి. చాలా సులువుగా కుక్కర్లో 5 నిమిషాల్లో టమాటా రసాన్ని ఎలా తయారు చేసుకోవాలన్నది చూపిస్తానండి. టమాటా రసానికి కావాల్సిన పదార్థాలు 3 టమాటాలు, అలాగే చింతపండు, నెయ్యి, సాల్ట్, పసుపు, పంచదార, ధనియా పౌడర్. ఆ 3 టమాటాలు కుక్కర్లో వేసుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఇది కూడా వేసేసుకుని వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ కరెక్ట్గా 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. 1.5 గ్లాస్ వాటర్ వేసేసి చింతపండు 3 టమాటాలు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ అయితే వచ్చేసినాయి అండి. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇది స్టీమ్ అయితే కనుక అయిపోవాలండి. స్టీమ్ అయిపోయేంత వరకు కూడా మూత తీయద్దు. మూత తీస్తే ఏంటంటే మనకి లోపల అనేది స్టీమ్లో ఉంటున్నప్పుడే బాయిల్ అవుతూ ఉంటుంది. సో స్టీమ్ అవ్వడానికి ఒక 5 నిమిషాల సమయం పడుతుంది. 5 నిమిషాల సమయం తర్వాత కొంచెం చల్లారి ఉంటుంది. అప్పుడు మీరు మూత ఓపెన్ చేయండి. నేను 5 నిమిషాల సమయం తర్వాత నేను మీకు చూపిస్తాను. చూడండి, స్టీమ్ అంతా కూడా అయిపోయింది, కొంచెం చల్లారింది. చూసారు కదండి, టమాటాలు చాలా చక్కగా బాయిల్ అయినాయి. అలాగే మనం వేసిన చింతపండు కూడా చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు వీటిని చక్కగా బాగా పిసుక్కోవాలన్నమాట. మనం చింతపండు రసం ఎలా అయితే తీసుకుంటామో అలాగే టమాటా చింతపండు ఉడకబెట్టినటువంటి చిక్కటి రసాన్ని తీసుకోవాలి. అలా తీసుకోవడానికి మనం గట్టిగా చేతులతో ప్రెస్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, మొత్తం టమాటాలన్నీ కూడా నాకు నుజ్జు నుజ్జు అయిపోయి స్మాష్ అయిపోయింది చూసారా. చేతులతో ఇలాగ జస్ట్ నలపంగానే అంటే అంత బాగా బాయిల్ అయిందనమాట. ఇలా గట్టిగా ఉండేటువంటి భాగం ఏదైతే ఉందో అవి తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇలా మనకి పెద్ద పెద్ద ముక్కలు వస్తూ ఉంటాయి కదా, టమాటాకి తుడుగు దగ్గర ఉంటుంది కదా, పైన ఉంటుంది కదా, అలాంటి ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా మనం ఎంత ప్రెస్ చేసినా సరే అవ్వనమాట. అలాంటి ఆరోగ్యానికి కూడా మంచిది కాదు కాబట్టి తీసేసి పక్కన పెట్టేసుకోండి. మిగిలిన గుజ్జు ఏదైతే ఉందో చక్కగా ఇలాగా కలిపేసుకోండి. ఇక్కడ నేను హ్యాండ్తో చేస్తున్నానండి. మీ దగ్గర ఒకవేళ స్మాషర్ ఉందనుకోండి, ఇలా మెత్తగా చేసేటువంటి స్మాషర్ ఉంటే కనుక స్మాషర్తో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే హ్యాండ్తో బాగా కలిపితే బాగుంటుంది రసానికి. చూడండి, మొత్తం అంతా కూడా కలిసిపోయి మెత్తగా చక్కటి రసం బాగా మెత్తగా అయిపోయినాయి. టమాటాలు బాగా నుజ్జు నుజ్జు అయిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని చక్కటి రసం వచ్చేసింది కదండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 250 ml water వేసుకోండి. ఇలా 250 ml water వేసుకున్న రసాన్ని ఏదైతే ఉందో ఇప్పుడు ఈ రసం అంతటినీ కూడా ఇలా ఈ పిప్పు వస్తుంది కదా, ఈ పిప్పు చక్కగా ఇలా చేతులతో పిండేసేసి పక్కన పెట్టేసుకోండి. చిక్కని రసం తయారైంది కదా. ఇప్పుడు ఈ రసాన్ని ఒక బౌల్ పెట్టుకుని ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు వేసుకోవడానికి గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకుని ఈ పోపు రసానికి పోపు నెయ్యితో వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీ దగ్గర నువ్వుల నూనె ఉన్నా నెయ్యి ఉన్నా వేసుకోండి, దాంతో పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల నెయ్యి అన్నది వేస్తున్నాను. మనం రెగ్యులర్గా రసానికి ఎలా అయితే పోపు వేసుకుంటామో సేమ్ యాజ్ యూజువల్ అండి, అదే పోపు. కాకపోతే ఏంటంటే కొంచెం త్వరగా అవుతుంది. అలా కుక్కర్లోని టమాటాలు అలాగే చింతపండు కూడా ఉడకబెట్టుకుని రసం తీసుకుంటే రుచి కూడా చాలా బాగుంటుందండి. చిటికుడు మెంతులు అన్నది వేస్తున్నానండి. రసానికి ఎప్పుడైనా సరే మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకు రెమ్మలు, అలాగే ఒక 2 ఇరుపుకున్నటువంటి ఎండుమిర్చి అండి, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇప్పుడు ఈ పోపు అన్నీ వేసుకున్నాం కదండి, చక్కగా ఇవి వేగనివ్వాలన్నమాట. పోపు అంతా వేగిపోయిన తర్వాత పక్కన పెట్టుకున్నాం కదా టమాటా రసాన్ని దీంట్లోకి వేసుకోవాలి. చాలా చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ టమాటా రసం చేసుకోవడం. ఇలాగ మనం స్టార్ట్ చేసామనుకోండి, జస్ట్ టైమర్ పెట్టుకుంటే 5-5 నిమిషాల్లో మనకి టమాటా రసం రెడీ అయిపోతుంది. రసాన్ని ఈ పోపు వేసుకున్నాం కదా, ఈ పోపులోకి వేసుకోవాలి. ఈ టమాటా వాటర్ అంతటిని కూడా ఈ పోపులోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదే పోపులోకి అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే 1 చెంచా పంచదార. రసానికి ఎప్పుడైనా సరే పంచదార కానీ బెల్లం కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ధనియాల పొడి వేసి బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు ఇదే టైంలో కొంచెం టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. సాల్టు, పసుపు, పంచదార, ధనియాల పొడి ఈ వాటర్లో వేసుకుని ఒక 3 నిమిషాల పాటు మరగనిస్తే రసం అన్నది ప్రిపేర్ అయిపోతుంది. అంతేనండి, మన టమాటా రసం అన్నది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండేటువంటి టమాటా రసం హెల్త్కి ఎంతో మంచిది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవ్రీడే లైఫ్లో మనం ఏదో ఒక రసం, చింతపండు రసమో లేకపోతే టమాటా రసమో ఏదో ఒక రసం లేకుండా మనకి భోంచేయలేం కదా. అలా గ్లాస్లో వేసుకుని వేడి వేడి రసం సూప్లా తాగేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే అంత సులువుగా కూడా అయిపోతుంది. ఈ రసం చక్కగా మరిగిపోయింది. ఈ మరిగిపోయినప్పుడు నేను కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక్క క్షణం బాయిల్ అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అంతేనండి, చాలా సులువుగా అయిపోయేటువంటి వేడి వేడి టమాటా రసాన్ని మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా రసం చేస్తారన్నది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం మర్చిపోకండి. Thank you.